హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసండి, ఇంట్లో అసలు కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక 2 పొటాటోస్ కొద్దిగా క్యారెట్ ఉంటే నేను రైస్ అయితే చేశానండి. కూరగాయల ధరలు చూసినట్టయితే చాలా భయంకరంగా ఉంటున్నాయి అనమాట. బయట అసలు కొనే పరిస్థితులు లేవు. ఇంకా ఈ రైస్ అయితే సింపుల్గా ఈజీగా చేసేసానండి నేను. అసలు సండే ఈరోజు నేను పనసకాయ బిర్యానీ చేద్దామని ఒక 2-3 టైమ్స్ పనసకాయలు తెచ్చానండి. తెచ్చినప్పుడు పండిపోయినాయి. ఈరోజు కూడా సేమ్ పండిపోయింది అనమాట. గింజలు కూడా రాలిపోతూ ఉన్నాయి. ఇంకా వేస్ట్ అనేసి ఏం చేయాలో అర్థం కాక నేను సింపుల్గా potaato rice అయితే చేశానండి. ఇక్కడ ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసండి. ఒక 2 సార్లు కడిగి పెట్టాను. కొద్దిగా 2 బంగాళదుంపలు, ఒక క్యారెట్ అండి, అల్లం వెల్లుల్లి, కొంచెం జీడిపప్పు, జీలకర్ర ధనియాల పొడి అండి, ఒక పావు స్పూన్ గరం మసాలా, నిమ్మకాయ, కొంచెం షాజీరా పువ్వు, కొత్తిమీర, ఒక 2 టమాటోస్ ఉంటే వేసానండి. ఇంకా కొద్దిగా పెరుగు, ఇంకా టమాటోస్ కూడా కొనేలా లేవన్నమాట. ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడిన తర్వాత కొంచెం ఈ మసాలాలు ఏదైతే ఉన్నాయో అవి వేసేసి కొంచెం వేగిన తర్వాత ఈ పొటాటోస్ అలాగే ఇవి యాడ్ చేసి కొంచెం కలిపేసి ఒక నిమిషం పాటు మగ్గనిచ్చానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ధనియాలు జీలకర్ర ఒక పొడి ఒక స్పూను, గరం మసాలా, బిర్యానీ మసాలా కొంచెం వేసానండి. కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసేసి నెక్స్ట్ కొద్దిగా టమాటోనండి, కొద్దిగా పెరుగు అనమాట. 2 స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేశాను. నిమ్మరసం ఒక చెక్కండి. ఈ బిర్యానీ మసాలాలన్నీ కూడా నేను పనసకాయ బిర్యానీకి రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ లోపల పనసకాయ అయితే పండిపోయింది. కొద్దిగా ఫ్రై ఆనియన్ కూడా వేసేసి ఇదంతా కలిపేసి ఒక నిమిషం పాటు మగ్గనిచ్చానండి. ఇదంతా కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, కొంచెం కారం అండి, ఒక పావు స్పూను, సరిపడినంత సాల్ట్. సాల్ట్ ముందు వేసినట్టయితే బంగాళదుంప మరీ మెత్తగా అయిపోతుందండి. ఇదంతా వేసేసి మరొకసారి ఇదంతా కలిపేసుకుందాము. కలిపేసి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసి 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి, 2 గ్లాసులు మాత్రమే వాటర్ పోసాను అనమాట. నేను ఇంకా ఎక్కువ వేయలేదు, కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్కి ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసి కుక్కర్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చూడమేనండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం సేపు వదిలేసిన తర్వాత, విజిల్ వదిలేసిన తర్వాత అండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేశానండి. వేయించిన జీడిపప్పు యాడ్ చేశాను.
కొద్దిగా ఫ్రై ఆనియన్ వేసాను. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా జీడిపప్పు వేసిన తర్వాత కొంచెం మూత పక్కగా పెట్టి ఒక అరగంట వదిలేస్తానండి. అప్పుడు ఈ విధంగా పొడి పొడిలాడే రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.